Hi hello, welcome back to Adhvi mom pregnancy care. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ టైంలో గర్భవతులు గుడికి ఎన్ని నెలల తర్వాత వెళ్ళకూడదు, గుడిలో కొబ్బరికాయలు కొట్టకూడదా, వ్రతాలు చెయ్యకూడదా? సో ఇలా చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఎందుకంటే మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కొన్ని చెప్తూ ఉంటారు. సో మన ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఏంటంటే ఇవి నమ్మాలా నమ్మకూడదా, నమ్మితే ఏమవుతుంది, నమ్మకుంటే ఏమవుతుందో అనే ఒక భయం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి డౌట్ ఎవరికైనా వస్తే వాళ్ళ కోసమే వాళ్ళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, సో ప్రెగ్నెన్సీ టైంలో గర్భవతులు గుడికి వెళ్ళకూడదా, వెళ్ళితే ఎన్ని నెలల తర్వాత వెళ్ళాలి, ఎప్పటి వరకు వెళ్ళకూడదు, గుడిలో కొబ్బరికాయలు కొట్టకూడదా, వ్రతాలు చేయకూడదా, ఇలా చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన హిందూ సంప్రదాయం ప్రకారం గర్భవతులు 7 నెలల తర్వాత అసలు గుడికి వెళ్ళకూడదు అని, కొబ్బరికాయలు కొట్టకూడదు అని చెప్తూ ఉంటారు. సో ఇది సైన్స్ పరంగా మన హెల్త్ పరంగా చూసుకుంటే గనక, సో ఎందుకు 7 నెలల తర్వాత వెళ్ళకూడదు అంటారు అంటే, సో అప్పటి వరకు మనకి గర్భం అనేది కొంచెం పెద్దగా అవుతుంది. సో టెంపుల్స్ అంటే డెఫినెట్లీ మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే కొబ్బరికాయ కొట్టడం వల్ల కొన్ని సౌండ్స్, అలాగే మన చేతికి కొన్ని నొప్పులు ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి. సో ఆ సౌండ్ వల్ల లోపల బేబీ కొంచెం భయపడుతుంది అని, అలాగే మెట్లు ఎక్కడం వల్ల కొంచెం గర్భవతికి మంచిది కాదు అని, సో మనకి అందుకే పెద్దవాళ్ళు ఈ యొక్క నియమాన్ని అయితే పెట్టారన్నమాట. సో 7 నెలల తర్వాత టెంపుల్స్కి వెళ్ళకూడదు అనేసి. సో ఇది పాటించాలా పాటించకూడదా అనేది ఇక మీ ఇష్టం అన్నమాట. సో డెఫినెట్లీ దీన్ని పాటించాలి అనేది ఏం లేదు. సో నేను చెప్పాను కదా, సో సైన్స్ పరంగా ఇలాగా సంప్రదాయాల పరంగా కూడా సో ఇది బెస్ట్ అన్నమాట. ఒక విషయం ఏంటంటే కొన్ని వ్రతాలు అనేవి ఉంటాయి కదా మనకి, ఆ వ్రతాలు అనేవి ఏంటంటే పొద్దంతా ఉపవాసం ఉండాలి, సో ఆ తర్వాత చాలాసేపు కూర్చొని ఉండాలి. సో ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని వ్రతాలు, అలాంటివి మాత్రం అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు అలాంటివి కనుక పాటిస్తే కడుపులో బిడ్డకి కొంచెం ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే మీరు పొద్దంతా ఉపవాసం ఉండాలి అంటే కుదరదు. Definitely time to time food అయితే తీసుకుంటూ ఉండాలి గర్భిణి. ఎందుకంటే టైం టు టైం ఫుడ్ తీసుకుంటేనే బేబీ చాలా హెల్తీగా ఫామ్ అవుతుంది. అలాగే మీరు కూడా యాక్టివ్గా ఉంటారు. ఇంకేదైనా వ్రతాలలో చాలా చాలా గంటల తరబడి కూర్చోవాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఏంటి అంటే బేబీ మూమెంట్స్ తగ్గుతాయి, పొట్ట టైట్గా అవుతుందన్నమాట. సో మీకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే మీరు డెఫినెట్లీ ఇలాంటి వ్రతాలకైతే దూరంగా ఉండాలి. ఇక కొబ్బరికాయ కొట్టొచ్చా అని కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది. సో కొబ్బరికాయ కొట్టడం వల్ల ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్ అనేది బేబీకి పడుతుంది, చాలా దగ్గరగా పడుతుంది అనేసి అంటూ ఉంటారన్నమాట. సో అలాగే ఇక టెంపుల్స్కి మరి వెళ్ళొచ్చా అంటే సో వెళ్తే ఏం కాదు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం నీరసం అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది, ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో టెంపుల్స్లలో కొంచెం ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది, అంటే ఆ జనాల ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది, అది మీకు ఇబ్బంది. సో ఇన్ని ఇబ్బందులతో మీరు టెంపుల్స్కి వెళ్ళకపోవడం బెటర్. ఒకవేళ పీస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటే వెళ్ళొచ్చు, దాని ఏం లేదు. సో డెఫినెట్లీ వెళ్ళకూడదు అని అయితే ఏం లేదన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ప్రెగ్నెన్సీ టైంలో ఏ నెలల తర్వాత సో మనం ఏ నెలల వరకు కూడా టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఏ నెలల తర్వాత మనం టెంపుల్స్కి వెళ్ళకూడదు, సో కొబ్బరికాయ కొట్టచ్చా కొట్టకూడదా అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.